ఈరోజు మొన్న కోల్కతాలో జరిగినటువంటి ట్రైన్ డాక్టర్ మమిత మరియు బీహార్కు చెందినటువంటి వ్యక్తి రేప్ చేసి డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ పైన తెల్లారుజామున మూడు గంటలకు విశ్రాంతి తీసుకోవడానికి పోతే రూమ్లో ఎవరు లేని సమయంలో దాదాపు శిక్షణ రహితంగా, అంటే ఈ దేశంలో రేపు ఎక్కడ కూడా జరిగిండదు. ఎందుకని అడగగలిగితే మొన్న రిపోర్ట్ వచ్చింది, పోస్ట్ మార్టం రిపోర్టు. ఆ రిపోర్ట్లో కూడా దాదాపు అసలు ఆ రిపోర్ట్ తీసినటువంటి డాక్టర్లు కూడా భయపడినారు. దాదాపు నూట యాభై ఎంఎల్ఏ గ్రాములటువంటి వీర్యంతో దాదాపు ఎముకలు ఎక్కడెక్కడ పార్ట్స్ పార్ట్స్ విరిగిపడి తొంభై డిగ్రీలు నరకయాతన అనుభవించినటువంటి డాక్టర్కు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అన్ని పార్టీలు, అందరూ నాయకులు, స్వచ్ఛంద నాయకులు కలిసి ఈరోజు ఈ హొళగుందలో మనం ఆమెకు ఆత్మశాంతి కలగాలని, ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ మమతా బెనర్జీ ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ ఒక మహిళా ముఖ్యమంత్రిగా బాధ్యత వహించి ఎక్కడైనా దేశాల్లో ఏదైనా హత్య జరిగితే మహిళల పైన చూశారు మీరందరూ, ఆఫ్ఘనిస్తాను, సౌదీ అరేబియా, ఈజిప్టు అన్ని కూడా యాక్షన్ ఇమీడియట్లీ ఉంటుంది. మన దేశంలో మాత్రం కొంచెం ఈ లేటుగా నిర్భయ చట్టాలు ఎన్ని వచ్చినా కూడా ఏమీ చేయడం లేదు. కాబట్టి ఈ చట్టాలు కొంతమందికి చుట్టాలైనా కాబట్టి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈరోజు ఈ హొళగుందలో మనం అందరం కూడా అందరూ పార్టీలకు అతీతంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు మా తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు
చెప్పాలి.
ఈరోజు కోల్కతాలో మహిళా డాక్టర్పై జరిగినటువంటి హత్యకు నిరసనంగా బస్టాండ్ ఆవరణంలో అన్ని పార్టీల నాయకులతో, స్వచ్ఛంద నాయకులతో ఈరోజు మమితా గారికి ఆత్మ ఆత్మశాంతి చేకూర్చాలని అందరం కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో కొవ్వొత్తులతో నివాళులర్పిస్తూ ఈ దేశంలో జరుగుతున్నటువంటి హత్యలు చూస్తూ ఉన్నాం.
मीडिया नम्मे फोटो काढ.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి హత్య ఇది. దాదాపు కిరాతకంగా, అత్యంత కిరాతకంగా రేప్ చేసి చంపినటువంటి దుండగులు. కాబట్టి వీళ్ళను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి మహిళా ముఖ్యమంత్రి గారు ఆ దుండగులను వెంటనే ఏది చ వాళ్ళని విచారించకుండా నేరుగా ఎన్కౌంటర్ చేయాలని, చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని చట్టాలు వచ్చినప్పుడు కూడా కొంతమందికి చుట్టాలుగా తయారైనాయి. కాబట్టి ఇలాంటివి మళ్ళీ మహిళలపైన పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేక చట్టం తీసుకొని వచ్చి విదేశాల్లో చూశారు మీరు అందరూ కూడా, కొన్ని దేశాలు ఈజిప్టు, ఆఫ్ఘనిస్తాను, సౌదీ అరేబియా ఎక్కడైతే మహిళలపై హత్య జరుగుతాయో ఇమ్మీడియట్లీగా కాల్చి చేతులు నరికి తలకాయలు నరికేటువంటి చట్టాలు ఆ దేశంలో వచ్చినాయి. కాబట్టి ఇక్కడ కూడా చట్టాలు తీసుకొని వస్తే ఎవరు కూడా అందరూ కూడా ఇలాంటి పునరుద్ధం కాకుండా చర్యలు తీసుకోవచ్చని, ఆ వెంటనే దుండగులను కఠినంగా శిక్షించి కిరాతకంగా ఎన్కౌంటర్ చేయాలని ఈరోజు Holagunda స్వచ్ఛంద నాయకులు అన్ని పార్టీ నాయకులతో డిమాండ్ చేస్తున్నారు.